నిన్నటి రోజు భారత సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. మన జాతీయ అధ్యక్షులు శ్రీ మందకృష్ణ మాదిగ గారి కృషి వల్లే మనమందరూ ఈరోజు మన భవిష్యత్తు, మన పిల్లలపై ఆయన చూపిన ప్రేమ, ఆయన యొక్క కార్యక్రమాల్లో మనమందరూ పాల్గొని ఈ దిగ్విజయం చేయడానికి ఈ విజయోత్సవ ర్యాలీకి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మందకృష్ణ మాదిగ గారి జిల్లా అధ్యక్షులైనటువంటి హరిగోపాల్ గారు తన ప్రసంగాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. మిత్రులారా, ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాదిగ జాతికి జరిగిన అన్యాయాన్ని గ్రహించి ఈ సమాజంలో వివక్షతకు గురి అయ్యి మరి ఎన్నో ఇబ్బందులు పడుతున్న ఈ మాదిగ జాతిని విద్య, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ రంగాల్లో అభివృద్ధి చెందాలంటే ఈ ఎస్సీల్లో ఉమ్మడి రిజర్వేషన్ విధానాన్ని తీసేసి మరి ఈ ఉమ్మడి రిజర్వేషన్ని ఏబిసిడీలుగా వర్గీకరించాలని డిమాండ్తో మరి 1994లో మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాదిగ దండోర సంఘం ఏర్పాటైంది. మరి ఈ 30 సంవత్సరాల 94 నుంచి ఈనాడు 2024, 30 సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేసి ఈ జాతికి రావాల్సినటువంటి హక్కుల కోసం, ఈ జాతికి రావాల్సినటువంటి ఉద్యోగాల కోసం, ఈ జాతికి రావాల్సినటువంటి సంక్షేమ రంగాల్లో ఎవరి జనాభా ఎంత ఉంటే అంత వాటా మాకు కావాలని చెప్పేసి మరి 30 సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో మరి అనేక మంది కార్యకర్తలు, అనేక మంది విద్యార్థులు, అనేక మంది మహిళలు మరి అలుపెరగని పోరాటం చేసి మరి ఏదైతే ఏబిసిడి వర్గీకరణ కోసం పోరాటం సాగుతున్న క్రమంలో మరి మొట్టమొదటిగా మన అనంతపురం జిల్లాలో తెలబండ్ల రవి మాదిగ అనేటువంటి వ్యక్తి మరి చనిపోవడం జరిగింది. ఇట్లనే దాదాపుగా ఈ ఉమ్మడి రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి మొదలుకుంటే నేడు విడిపోయిన రెండు తెలుగు రాష్ట్రాల వరకు కూడా దాదాపుగా 40 మంది, మరి 40 మంది మన మాదిగ జాతి బిడ్డలు జాతి హక్కుల కోసం, జాతికి ఉద్యోగాల కోసం, మన అభివృద్ధి కోసం ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. మరి ప్రాణాలు కోల్పోయి బలిదానాలు చూసి మనం ఎంతో మంది ఇదే గ్రామంలో, ఇదే నియోజకవర్గంలో కూడా ఎంతో మంది ఉద్యమంలో పోరాటం చేస్తూ ఉంటే ఆ సందర్భంలో అనేక కేసుల్లో ఇరుక్కొని జైలు పాలైనటువంటి పరిస్థితి కూడా మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నా. మనము మరి ఈ 30 సంవత్సరాల ఉద్యమ పోరాట యోధుడు, 30 సంవత్సరాలుగా మాదిగలకు రక్షణ కవచంగా ఉన్నటువంటి ఒక మహామేధావి మన అభినవ అంబేద్కరు, మరి మహనీయుడు జాతిపిత గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు మరి పట్టుదలతో 30 సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై మాదిగ! జై మాదిగ! సాధించాం, సాధించాం! సాధించాం, సాధించాం! సాధించాం, సాధించాం! వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై మాదిగ! జై మాదిగ! మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత!